చిత్తూరు జిల్లాలో షైనింగ్ స్టార్ ప్రతిభ అవార్డుకు ఎంపికైన విద్యార్థులను మంత్రి రాంప్రసాద్ రెడ్డి, కలెక్టర్ సుమిత్ కుమార్, ఎమ్మెల్యే జగన్మోహన్ అభినందించారు. అనంతరం వారికి 20,000 చెక్కు, గోల్డ్ మెడల్, ప్రశంసా పత్రాన్ని అందజేశారు. ఇంటర్మీడియట్లో 830కి పైబడి మార్కులు సాధించిన 33 మంది, 10వ తరగతిలో 500కు పైబడి మార్కులు సాధించిన 190 మంది విద్యార్థులకు ఎంపిక చేసి ఈ అవార్డులను అందజేశారు. పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన నలుగురు విద్యార్థులు ఈ అవార్డుకు ఎంపికయ్యి కలెక్టర్ సుమిత్ కుమార్, మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా మెడలు, చెక్కు, ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు.
రోజు ఉంటుంది అని నేను భావిస్తున్నాను. మీరు కష్టపడి హార్డ్ వర్క్ చేసి మీకు ఆ మార్క్స్ వచ్చినాయి, in which both you and your parents have played a very very key role, and to recognize your efforts, to motivate you further, ఈరోజు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నేను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా బిజీ షెడ్యూల్లో వేరియస్ ప్రోగ్రామ్స్ అటెండ్ చేసిన తర్వాత కూడా ఇక్కడ వాళ్ళు అటెండ్ చేస్తున్నారు. So I'm very very thankful to district incharge minister. ఇంకా కాకుండా Honourable MLA Chittoor, Honourable MLA GD Nellore, Honourable Mayor, as well as TUDA chairman CK Babu గారు, as well as previous MLC గారు, అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. మీరు
జిల్లా కలెక్టర్ గారికి, సహచర శాసనసభ్యులు థామస్ గారికి, జగన్ గారికి, ఎక్స్ఎమ్మెల్యే సీకే బాబు గారికి, దొరబాబు గారికి, హేమలత గారికి, మేయర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ ఉన్నారు, జిల్లా అధికారులు, డిఈఓ గారు అంతా ఉన్నారు. అలాగే పేరెంట్స్ కు ముఖ్యంగా ఈరోజు ఏ కార్యక్రమం అయితే మనం ఏర్పాటు చేసుకున్నామో, షైనింగ్ స్టార్స్ అనే ఆ బిరుదు ఇచ్చిన మీ అందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా లోకేష్ బాబు గారు హెచ్ఆర్డి మినిస్టర్ అయిన తర్వాత ఏ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా వినూత్నమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగానే గత 3 నెలల ముందు పీటీఎం అని, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని చెప్పి ఎప్పుడూ లేని విధంగా ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. పేరెంట్స్ కు అలాగే టీచర్స్ కు మధ్య ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ తీసుకొని వచ్చి ఒక సమూలమైన విద్యాశాఖలో ఒక సమూలమైన మార్పులు తీసుకొని రావడమే కాకుండా పేరెంట్స్ కు అలాగే టీచర్స్ కు మధ్య ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళ విషయాలలో తగిన